Brought you by V-Guard.
Kadapa faction గడప, అది ఒకప్పటి చరిత్ర. వైఎస్ రాజశేఖర రెడ్డి పాలిటిక్స్ లోకి ఎంట్రీ ఇచ్చాక వైఎస్ ఫ్యామిలీకి కడప కంచుకోట. మూడు అక్షరాల కడప ఇప్పుడు వైఎస్ఆర్ అనే మరో మూడు అక్షరాలను ఇముడ్చుకుంది. కడప అంటే వైఎస్ఆర్ కు ఎంత అభిమానమో కడప జిల్లాలో గడప గడపకు ఆయనంటే అంతులేని ప్రేమ. ఒక్క మాటలో చెప్పాలంటే కడప అంటే వైఎస్ కుటుంబం. కానీ ఎంతో ఐక్యంగా ఉంటూ రాజకీయాలను శాసించిన వైఎస్ కుటుంబంలో ఇప్పుడు రాజకీయ వైరుధ్యం రచ్చకెక్కింది. వివేకా హత్య కేసు కేంద్రంగా వైఎస్ కుటుంబంలో భిన్నత్వం చర్చగా రచ్చగా మారింది. ఎవరి వాదన వారిదే, మరి ఎవరు నిజం, ఏది నిజం?
ఏపీలో ఎన్నికల కురుక్షేత్రం.
గొడ్డలి పోటు లేకపోతే గొడ్డలి వేటు. ఎలక్షన్ కమిషన్ కూడా ఆ గొడ్డలే ఆయన సింబల్ చేస్తే సరిపోతుంది, శని వదిలిపోతాడు. అవునా కాదా? మీకు గుర్తు రావాలి, గొడ్డలి వేటేసేవాడు మీకు కావాలనా, బాబాయిని చంపేవాళ్ళు మీకు కావాలనా అని మిమ్మల్ని అడుగుతున్నా.
చంద్రబాబు పేరు చెబితే మాత్రం గుర్తుకొచ్చేటివి ఏమిటో తెలుసా? వెన్నుపోట్లు, మోసం, దగ, అబద్ధాలు, కుట్రలు. ఇవి మాత్రం చంద్రబాబు పేరు చెబితే ఎవరికైనా కూడా గుర్తుకొచ్చేటివి.
గడప గడపలో కుటుంబ రాజకీయ రణకథా చిత్రం.
ఇన్ని సాక్ష్యాలున్నా, ఇన్ని ఆధారాలున్నా, ఐదు సంవత్సరాలు అవుతున్నా ఈ రోజు ఆ పెద్ద మనిషి, మంచి మనిషి వివేకానంద రెడ్డి గారు, రాజశేఖర్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారి సొంత తమ్ముడి విషయంలోనే న్యాయం జరగలేదు అంటే ఎందుకు జరగలేదు?
ఆ పుట్టింట్లు బాగుండాలా అని చెప్పేసి ఏ ఆడ కూతురైనా భావిస్తుంది అన్నమాట. సో అట్లా కాకోకుండా ఇక్కడ వెరైటీగా అన్నమాట చంద్రబాబు నాయుడు గారితో జతకట్టే కార్యక్రమం చేసినారు అంటే నిజంగా కూడా వాళ్లకు ఆ కూని కేసుకు సంబంధం లేదు, ఇంకో దానికి అసలు సంబంధం లేదు. మా అవినాష్ రెడ్డికి వాళ్ళ బావమరిది శివప్రకాష్ రెడ్డి గారు ఫోన్ చేస్తే అక్కడికి పోయిన వ్యక్తి అక్కడ పోయిన తర్వాత ఆయన గంగిరెడ్డి గారు ఏదో చేస్తుంటే అమాయకంగా నిలబడుకొని చూస్తున్నాడు తప్ప ఇంకో రకమైన కార్యక్రమం కాదు. ఈయన తుడిసింది లేదు, ఏం లేదు. గంగిరెడ్డి గారి పాత్ర అయితే ఖచ్చితంగా ఉంది.
అంత హత్య జరిగితే అక్కడ పక్కన కూర్చొని చూస్తూ ఉండాలా? అదా మీ మీకు మీ రెస్పాన్సిబిలిటీ? అక్కడ క్లీనప్ చేస్తూ ఉంటే మీరు గమనం చూస్తూ ఉండరు. మీరేం పాలదాగే పిల్లోడా? మీకు బాధ్యత లేదా? ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని, రవీంద్రనాథ్ రెడ్డి గారిని, అవినాష్ రెడ్డి గారిని అడుగుతున్నాను.
విచారణ సంస్థ, అదేవిధంగా సునీతక్క, అదేవిధంగా దస్తగిరి, వీళ్ళందరూ లాలూచి పడి ఒక చీకటి ఒప్పందం చేసుకుని ఏ రకంగా ఈ కేసును మా వైపు టార్గెటెడ్ ఇన్వెస్టిగేషన్ చేశారనే విషయాన్ని గతంలో కూడా చెప్పా.
మాజీ మంత్రి వైఎస్ వివేకానంద హత్య కేసు విచారణకు ఐదేళ్లు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ట్విస్ట్ల మీద ట్విస్ట్లు తెరపైకొస్తూనే ఉన్నాయి. కానీ నిజాల చిక్కుముడి మాత్రం వీడ్డం లేదు. పైగా ఈ అంశం ఎన్నికల వేళ ప్రచారం ముడిసరుకుగా మారింది.
అవినాష్ టార్గెట్గా షర్మిల, సునీతారెడ్డి విమర్శలు సంధిస్తున్నారు. అంతేకాదు, సిబిఐ దగ్గర పక్కా ఆధారాలున్నాయంటూ సునీతారెడ్డి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చారు. ప్రతిగా అవినాష్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి తన క్లారిఫికేషన్ ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిది మార్చ్ పదిహేనున వివేకా తన ఇంట్లో రక్తపు మడుగులో శవమై కనిపించారు. తెలుగు రాష్ట్రాల్లో ఈ వార్త సంచలనం రేపింది. హత్య అనే అనుమానాలు వ్యక్తమయ్యాయి. అయితే పోలీసులకు అందిన తొలి ఫిర్యాదు మాత్రం గుండెపోటు అని. వివేకా కూతురు సునీతారెడ్డి సూచనతో వివేకా పిఏ కృష్ణారెడ్డి పోలీసులకు కంప్లైంట్ చేశారన్నారు అవినాష్ రెడ్డి. వివేకాకు స్టంట్ పడిందని, హార్ట్ స్ట్రోక్ వల్లే చనిపోయి ఉంటారని భావించామని సిబిఐకి ఇచ్చిన స్టేట్మెంట్లో సునీతారెడ్డి స్పష్టంగా పేర్కొన్నారన్నారు. వివేకా హత్య జరిగిన తర్వాత అవినాష్ కుటుంబంపై సహా టీడీపీ నేత బీటెక్ రవి, ఆదినారాయణ రెడ్డిలపై ఆరోపణలొచ్చాయి. అయితే తమ వాళ్లనే అనుమానిస్తున్నారు తప్ప తాము అనుమానిస్తున్న వారిని విచారించడం లేదని అప్పట్లో ఆవేదన వ్యక్తం చేశారు సునీతారెడ్డి.
ప్రతాప్ పెందాంతో కానీ, భాస్కర్ చిన్నాంతో కానీ, మనోహర్ చిన్నాంతో కానీ, అవినాష్తో కానీ అందరితోటి మాట్లాడారు కదా. మరి మాట్లాడింటే వాళ్ళ వాళ్ళందరినీ ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు ఏ ఒక్క క్లూ దొరికింటే కూడా బయటకు వచ్చిండేదా? ఇప్పుడు ఆరోపణలు అయితే జరుగుతున్నాయి without any clues, without any evidence. Parameshwar Reddy, Ravi, Adinarayana Reddy connect చేసి చెప్తున్నప్పుడు అది నేను ఆరోపిస్తున్నాను, చేశారు అని చెప్పట్లేదు, ఆరోపిస్తున్నాను. నేను ఆరోపిస్తున్నప్పుడు కనీస బాధ్యత కాదా ఆ లైన్లో ఇన్వెస్టిగేట్ చేయడానికని? ఎవరు చంపారు? That is the biggest question. ఇది ఫ్యామిలీ కాదు అని నేను నమ్ముచున్నాను. ఉంటే ఈ పాటికి బయటకు వచ్చేది. ఇది జగనన్నకు సంబంధించింది కానే కాదు, అవినాష్కు సంబంధించింది కానే కాదు. ఎవరైతే కిల్లర్ బయటకు రావాలి, ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ నడవాలి. I need an answer to who kill my father. నాన్నని ఎవరు చంపారు ప్లీజ్ కనుక్కొని చెప్పండి. ఇన్వెస్టిగేషన్ కరెక్ట్ గా చేయండి.
సునీతమ్మ అప్పుడొకలా ఇప్పుడు మరోలా ఎందుకు మాట్లాడుతున్నారో తెలియడం లేదన్నారు అవినాష్ రెడ్డి. అప్పట్లో ఆరోపణలు ఎదుర్కొన్న ఆదినారాయణ రెడ్డి కూడా వివేకాది గుండెపోటు అని చెప్పిన విషయాన్ని గుర్తించాలన్నారు అవినాష్ రెడ్డి.
హార్ట్ అటాకు, స్టంటు, కింద పన్నాడు, తల గాయమైంది. ఇది Adinarayana Reddy S I T S I T investigation attend అయినాక బయటకు వచ్చి ఇచ్చిన స్టేట్మెంట్. స్పష్టంగా చెప్తాడు. శివప్రకాష్ రెడ్డి శివప్రకాష్ రెడ్డి ఆయన కొడుకు వాళ్ళిద్దరూ కూడా ఇట్లా గుండెపోటుతో చనిపోయినట్టు మీరు వినండి.
వివేకానంద రెడ్డి గారు గుండెపోటు వలన చనిపోయినాడనే వార్త మేము విజయవాడలో ఉన్నప్పుడు జరిగినది. ఆ రోజు నేను నాతో పాటు శేఖర్ రెడ్డి అని మా కజిన్ ఒక ఆయన కాంట్రాక్టరు శివప్రకాష్ రెడ్డి వివేకానంద రెడ్డి గారి యొక్క సొంత బావమరిది ఫోన్లో దొరికినప్పుడు నేను చెప్పిన మాట సారీ చెప్పినా బాధాకరంగా ఎందుకు నా ఇట్లా జరిగిందంటే ఆయన ఎక్కువ సిగరెట్ తాగేవాడని, స్టంట్ వేసినారని, వామిటింగ్ వలన జరిగిందనే విషయం చెప్పిన తర్వాత వాళ్ళ కొడుకు కూడా నాతో మాట్లాడితే అదే విషయం చెప్పినాడు. ఈరోజు అన్ని విషయాలు ప్రస్తావనకు వచ్చినాయి. మీకు పరమేశ్వర రెడ్డి తెలుసా, రవీంద్రనాథ్ రెడ్డి బీటెక్ ఎలా పరిచయము, ఇంకా ఎలా జరిగిండొచ్చని వివిధ ప్రశ్నలు వేసినప్పుడు ఒకటే చెప్పిన, మీ అందరికీ మనసాక్షి తెలుసు.
విన్నారు కదా స్పష్టంగా.
వివేకా హత్య కేసు విచారణలో భాగంగా సిబిఐ చాలా మంది సాక్షులను విచారించింది. ఎర్రగంగిరెడ్డి, డ్రైవర్ దస్తగిరి, సునీల్ యాదవ్, ఉమాశంకర్ రెడ్డి ఆ నలుగురే వివేకాపై దాడి చేశారని సిబిఐకి స్టేట్మెంట్ ఇచ్చారు వాచ్మెన్ రంగయ్య.
నువ్వు ఎవరికైనా చెప్పినావు అనుకో, నిన్ను నరుకుతానన్నాడు ఎర్రగంగిరెడ్డి.
ఎవరనేది ఏమంటారు?
వివేకా కేసులో అరెస్టులు, ఎన్నో ట్విస్టులు సీరియల్ను తలపించాయి. కానీ దస్తగిరి అరెస్ట్ ఫ్రేమ్లోకి రాకపోవడం మరో చర్చగా మారింది. ఎవరి దస్తగిరి? వివేకా హత్య కేసులో ఏ టూగా ఉన్న సునీల్ యాదవ్ ద్వారా వివేకా దగ్గర డ్రైవర్గా చేరాడు దస్తగిరి. మూడేళ్ల పాటు పనిచేశాడు. వివేకా హత్యకు ఆరు నెలల ముందు జాబ్ మానేశాడు. వివేకా హత్య తర్వాత అప్రూవర్గా తెరపైకొచ్చాడు. హత్యకు వాడిన గొడ్డల్ని తెచ్చింది తానేనని కదిరిలో కృష్ణమాచార్యులు షాప్లో గొడ్డల్ని కొన్నట్లుగా వాంగ్మూలమిచ్చాడు. విచారణకు ముగింపు దగ్గర పడింది కదా, అన్ని నిజాలు ప్రజల ముందుకొస్తాయన్నారు దస్తగిరి. వివేకా హత్య కేసు నిందితులతో అవినాష్ కుటుంబానికి సంబంధాలున్నాయని పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చారు సునీత. అయితే దస్తగిరి అప్రూవర్గా మార్చడం వెనక చీకటి ఒప్పందం ఉందన్నారు అవినాష్ రెడ్డి.
దస్తగిరి దగ్గర పోలీసులు సిబిఐ వాళ్ళు స్టేట్మెంట్ తీసుకుంటారు. స్టేట్మెంట్ తీసుకున్నప్పుడు తాను స్పష్టంగా చెప్తాడు, తానే ఈ హత్య చేశానని, తానే నరికానని స్పష్టంగా సిబిఐ ముందు వాంగ్మూలం ఇస్తాడు. అయినా సిబిఐ అరెస్ట్ చేయదు. ఇంటికి పో బాబు అని ఇంటికి పంపిస్తుంది. మళ్ళా రెండు రోజుల తర్వాత పిలుస్తారు. అంటే అక్టోబర్ వరకు అతను అరెస్టే చేయరు. అక్టోబర్లో అతను కోర్టులో యాంటిసిపేటరీ బెయిల్కి వేస్తాడు, కడప కోర్టులో. యాంటిసిపేటరీ బెయిల్కు సిబిఐ నో అబ్జెక్షన్ ఇచ్చేస్తుంది. మాకు ఎటువంటి అభ్యంతరం లేదు అతనికి బెయిల్ ఇస్తే అని చెప్పి కోర్టులో కౌంటర్ వేస్తుంది. మరోపక్క అందరి బెయిల్లో అడ్డుకునే మా సునీతక్క అతని బెయిల్ని ఏమాత్రం అడ్డుకోదు. అతన్ని అప్రూవర్ చేసిన విధానం పైన, ఈ తతంగం పైన ఏమాత్రం అభ్యంతరం చెప్పదు. ఈ అప్రూవర్ చేసిన విధానం అనేది ఏ రకంగా సిబిఐ, ఏ రకంగా సునీతక్క, ఏ రకంగా దస్తగిరి దస్తగిరి లాలూచి పడి ఒక చీకటి ఒప్పందం చేసుకొని ఏ రకంగా ఈ అప్రూవర్షిప్ను అప్రూవర్గా మార్చుకున్నారనేది మీ మీ అందరికీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా.
వివేకా హత్య జరిగిన రోజు ఆధారాలు దొరకకుండా ఉండేందుకు స్పాట్లో రక్తపు మరకలను తుడిచివేశారని ఫోటోలు చూపించారు సునీతారెడ్డి. ఇక వివేకా రాసిన లెటర్ కేంద్రంగా ఎప్పట్నుంచో చర్చ రచ్చ కొనసాగుతూనే ఉంది. ఉద్దేశపూర్వకంగానే లెటర్ను దాచిపెట్టారా? ఈ అంశంపై కూడా మాట్లాడారు సునీతారెడ్డి. ఆ రోజేం జరిగిందో క్లారిటీ ఇచ్చారు అవినాష్ రెడ్డి.
నాకు సిక్స్ ట్వంటీ సిక్స్కి ఫోన్ వచ్చింది. సిక్స్ థర్టీకి నేను అక్కడికి రీచ్ అయినా. నేను రీచ్ అయిన వెంటనే బాడీ చూసి బయటకు వచ్చిన I was continuously making phone calls. Krishnamohan Reddy గారితో మాట్లాడినా, నవీన్తో మాట్లాడినా, సిఐ లోకల్ సిఐకి నేనే ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేసిన. నేను పోవడం కంటే ముందే కృష్ణారెడ్డి అక్కడ లెటర్ చూడడము, ఆ లెటర్ ఉండే విషయం మరి నర్రెడ్డి రాజశేఖర రెడ్డి గారికి చెప్పడము, రాజశేఖర రెడ్డి గారు ఆ లెటర్లో ఉన్న అంశాలన్నీ కూడా వినడము, అవి దాచిపెట్టమని చెప్పడము, ఆ విషయం పోలీసులు అంటే ఆ లెటర్ ద్వారా స్పష్టంగా అది మర్డర్ అని అర్థమైంది వాళ్ళకు. అండ్ మళ్ళీ ఫోటోగ్రాఫ్స్, వినయతులతో ఫోటోగ్రాఫ్స్ వీడియో తెప్పించుకున్నారు. లెటర్ ఉందని తెలుసు, లెటర్లో ఉన్న కంటెంట్స్ తెలుసు. ఇవన్నీ తెలిసి పోలీసులకు చెప్పాలా, కనీసం అక్కడికి పోయిన అవినాష్ రెడ్డికి చెప్పాలా, లేకుంటే పోలీసులకు చెప్పాలన్న ఇంకిత జ్ఞానం కూడా లేక లేదు మన నరే నర్రెడ్డి రాజశేఖర రెడ్డి గారికి. బట్ ఆ ఈరోజు ఆయన చేసిన చర్య కరెక్ట్ అంటారు, అదేందో నాకు అర్థం కాదు. That is screening of evidence. Letter దాచిపెట్టడం అనేది screening of evidence, biggest screening of evidence అది.
తనను ఎంపీగా చూడాలనేది వివేకా కోరిక అని షర్మిల చెప్తున్నారు. అదే నిజమైతే ఆనాడు తన గెలుపు కోసం వివేకా ఎందుకు కృషి చేస్తారని ప్రశ్నించారాయన. చనిపోయే ముందు రోజు కూడా వివేకా తన కోసం ప్రచారం చేశారని, ఆ మాటనే స్వయంగా సునీతమ్మ కూడా చెప్పారన్నారు.
ఇన్సిడెంట్ జరిగిన వెంటనే ఒక రెండు వారాలకు సునీతక్క ప్రెస్ మీట్ పెడుతుంది, పది రోజుల్లోనే అనుకుంటా. ఆ ప్రెస్ మీట్లో చాలా స్పష్టంగా చెప్తుంది, what was my father doing, మీరే వినండి.
ఎందుకు ఇట్లా జరుగుతుంది? What exactly is happening behind the scenes? నాన్నగారు ఏం చేస్తున్నారు ఈ మధ్య కాలంలో? Is working very very hard. Last couple of months or years is been working extremely hard. ఏం పని చేస్తున్నారు? Is working.
రాజకీయ వ్యక్తిగత ప్రయోజనాల కోసమే తనపై బురద జల్లుతున్నారు తప్ప వాళ్లు చేసే ఆరోపణల్లో వాస్తవం లేదన్నారు Avinash Reddy.
Brought you by V-Guard.